జోరువాన, హైదరాబాద్లో భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం, బేగంబజార్లో ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్లు. రాష్ట్రంలో పలు చోట్ల గాలివాన, జగిత్యాల జిల్లాలో పిడుగుపాటుకు రైతు మృతి, పలు గ్రామాల్లో విద్యుత్ స్తంభాలు నేలమట్టం. రోజు వాన వచ్చినప్పుడు అల్లి ఇవి చదవాలి, ఇవి రోజు చదవాలి మనం, ఆడొచ్చే ఈడొచ్చే ఆగమాగమాయ అని చెప్పి.
పిడి పిడుగులు పోతున్నాయి.
ఇక ఫస్ట్ రౌండ్లో తీన్మార్ మల్లన్న లీడు, రాకేష్ రెడ్డిపై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యం. అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత మొదటి రౌండ్ ఫలితం వెల్లడి. నేడు పూర్తి స్థాయి రిజల్ట్స్. కౌంటింగ్ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే కంచరను అడ్డుకున్న పోలీసులు. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్లో బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత తొలి రౌండ్ ఫలితం వెలువడింది. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఇక మొత్తం ఇవాళ మొత్తం తెలిసిపోతుంది.
ఇవాళ
ఇక ఓటమిపై బీఆర్ఎస్ పోస్ట్ మార్టం, బస్సు యాత్ర, కార్నర్ మీటింగ్స్ సక్సెస్ అయినా ఓట్లు ఎందుకు పడలేదు? కేసీఆర్ హరీష్ రావుతో గులాబీ బాస్ భేటీ, సెగ్మెంట్ల వారీగా ఓటింగ్ పర్సంటేజ్ పై ఆరా. లోక్సభ ఎన్నికల ఫలితాలపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హరీష్ రావు కేసీఆర్తో ఎర్రవెల్లి కేటీఆర్తో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బుధవారం సమీక్ష నిర్వహించారు. ఇందుకు పలువురు పార్టీ సీనియర్ నేతలు సైతం హాజరైనట్టు సమాచారం. పోటీ చేసిన స్థానాలన్నింటిలో పార్టీ అభ్యర్థులు ఓడిపోవడంపై గులాబీ బాస్ ఆరా తీసినట్టు తెలుసు. పోటీ చేసినప్పుడు నిన్న మీటింగ్లు ఏమైతుందంటే లోపలికి పోయినాక ఏమే అందరు వచ్చిరా, మీరు తిని తిని సదరనీకున్నారు కానీ గెలిచి వస్తలేరు రా ఒక్కడు కూడా. శిషి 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 ఏమైంది హరీష్, కేటీఆర్ ఏమైంది అని అడిగినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? మంచిగానే చేస్తున్నాం కానీ ఎన్నో మిస్టేక్ అవుతుంది, ఏడ మిస్టేక్ అవుతుందో తెలుస్తలేదు,
బీఆర్ఎస్ అధ్యక్ష బాధ్యతలు హరీష్ రావుకి ఇస్తే సెటరేట్ చేసే ఆలోచన ఉంటుందా? మనం అట్లా ఇయ్యడు ఇయ్యడు.
కష్టం ఇయ్యడు. ఇంకోటి ఏమైందంటే, అయితే నిన్న జరిగిన ముచ్చట మరి ఏమైంది ఏం కథ, అందరు వచ్చిరా అంటే గిట్లనే తలపవుతల అందరు ఉన్నారు, అందరిని పెట్టినామా, ఆడు ఆ పీకుడు మధ్యడు వచ్చినవాడు బాగా మాట్లాడేవాడు వచ్చిండా అంటే వాడు కూడా వచ్చిండే.
బాగా మాట్లాడు.
సరే నేను నేను చెప్తూనే ఉన్నా వీళ్ళకు వద్దు వద్దు వద్దని, విన్నావా? మీరు చెప్తున్నారు ఈసారి మేము తిప్పుతాము గోకుతాము పీకుతాము అన్నారు, పండబెట్టారు.
పద్నాలుగు సీట్లు వస్తాయి అన్నాడు.
ఒక్కడన్నా గెలవకపోతే మార్కెట్లో ఇజ్జత్ ఉంటుందిరా అని చెప్పి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నట్టు అంటే అట్లుంటుంది కార్యాచరణ ఉండదా?
ఎస్ అవును, ఉంటుంది ఉంటుంది ఉంటే మార్చాలి, మారాలి.
ఇంకా గలీజా కూడా ఉంటాయి కానీ ఇక ఇప్పుడు మేము చెప్పలేము, ఇక ఏమవుతుందో ఏమో.
చూడాలి, పునః పోస్ట్ మార్టం చేసుకున్నట్టు మన రిపోర్ట్ ఎట్లా తయారు చేస్తారు.
పోస్ట్ మార్టం రిపోర్ట్ తయారైనాక వస్తుంది మళ్ళా. ఇక సీఎం పదవికి నవీన్ పట్నాయక్ రిజైన్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమితో నిర్ణయము, బీజేపీ అక్కడ గెలుపొందింది.
గెలుపు డెబ్బై ఎనిమిది సీట్లతో.
కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ తిరస్కరణ, నీకు బెయిల్ ఇప్పుడు ఇయ్యరు కాక పంతొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీ విధింపు, ఆయన వైద్య అవసరాలు చూసుకోవాలని జైలు అధికారులకు ఆదేశము. కవితక్క కూడా లోపలనే ఉంటుంది, ఇంకొక పదిహేను రోజుల తర్వాత చెప్తా, జూలై రెండు తర్వాత
కేజ్రీవాల్ జర సైలెంట్ అయితే జర ఆయనకు ప్లస్ పాయింట్ అవుతుంది. సైలెంట్ కావాలి ఆయన.
అవుతాడు అవుతాడు ఇప్పుడు అవుతాడు ఇప్పుడు అవుతాడు ఇప్పుడు అవుతాడే ఇప్పుడు అవుతాడు నువ్వు చూడు, ఇప్పుడు అయ్యి ఇక ఏదో ఒకటి.
సైలెంట్ అయితే కాంగ్రెస్ని చూసుకొని మురిసిండు అనుకో, చూద్దాం కావాలి. అయి కామ్ పోయి.